హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే Padi Koushik Reddy గారు ఎమ్మెల్యే అయ్యారు కనుక Padi Koushik Reddy గారు అనవలసి వస్తాను తప్ప, నిజం చెప్పాలంటే మేము 25-30 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తూ ఉన్నాం. ఏ పదవి వచ్చినా రాకపోయినా నీతిగా నిజాయితీగా మరి ఎవరికైతే మనం ఏ ఉద్దేశం ఏ లక్ష్యంతో అయితే సేవ చేద్దామని వచ్చినామో అదే లక్ష్యంతో మేము ప్రజల్లో పడి ఉన్నాం తప్ప నీలాంటి చిల్లర మల్లర మాటలు కానీ చిల్లర మల్లర చేష్టలు కానీ ఇట్లాంటివి మేము చేయలేదు. మీరు మీ పవిత్రమైనటువంటి మీ భార్యను మీ కూతుర్ని అడ్డం పెట్టుకొని మరి వాళ్ళ యొక్క గోస వర్ణాతీతంగా చెప్పించి వాళ్ళతోటి చెప్పించి ప్రజల యొక్క సానుభూతి పొంది మీరు ఎమ్మెల్యే అయ్యారు కనుక మా దృష్టిలో ఆ గెలుపు గెలుపు కాదు, ఆ ఎమ్మెల్యే పదవి మీకు సరైంది కాదు. మీ పుట్టుక దొర పుట్టుకే కావచ్చు కానీ మీ చేష్టలన్నీ చాలా విచిత్రంగా విచిత్రంగా ఉంటాయి. మీ నియోజకవర్గ ప్రజలు చెప్తూ ఉంటే నిజంగా ఒక శాసనసభ్యుడు ఈ విధంగా ఉంటాడా, ఆయన ప్రవర్తన నిమిష నిమిషానికి ఈ విధంగా మారుతా అని మేము అప్పుడప్పుడు అనుకుంటాం. కానీ నిన్న చెప్పినటువంటి నిన్న చూపెట్టినటువంటి వీడియో ఏదైతే ఉందో దాన్ని చూస్తే నిజంగా అది చాలా సిగ్గుమాలిన తనం, అది సిగ్గుమాలిన చేష్ట అది. అసలు ఆ వీడియో ఎక్కడిది, నువ్వు పెట్టినటువంటి ఆ రాయి ఎక్కడిది, ఆ పూస ఎక్కడిది, ఆ వైర్ ఎక్కడిది? ఒకసారి నీకు దమ్ము ధైర్యం తెలివితేటలు ఉంటే గనక ఇది విజయన నాకు అవసరం లేదు. మా గుంపుల గ్రామానికి సంబంధించినటువంటి సామాన్య కార్యకర్తలు మేమే వస్తాం. మీరు ఏదైతే చూపెట్టారో అది ఇక్కడ ఉన్నదని చెప్పి నిరూపించాలి. ఒకవేళ నువ్వు అది నిరూపించినట్టయితే స్పీకర్ ఫార్మేట్లో మేమే మా ఎమ్మెల్యే గారికి చెప్పి సంతకం చేయించి సిగ్నేచర్ చేయించి రాజీనామా పత్రం తీసుకొచ్చి మీ చేతుల్లోనే పెడతాం. మరి లేని పక్షంలో మీ అబద్ధాల మరి అగ్గిపెట్టి హరీష్ రావుని తీసుకొచ్చి ఇక్కడైతే చూపెట్టినవో ఆయననే తీసుకురా. మీ ఇద్దరు రాజీనామా చేయాలి, ఇద్దరు రాజకీయ సన్యాసం చేయాలి. మీలాంటి వాళ్ళు నిజానికి ప్రజాస్వామ్యానికి చాలా చెడ్డ పేరు తీసుకొస్తారు. మీరు రైతులకు సేవ చేసే ఉద్దేశం ఉండదు, సామాన్యులకు సేవ చేసే ఉద్దేశం ఉండదు. మీ నాయకుడి పేరు కూడా చెప్తారు దాంట్లో గొప్పగా. అసలు మీ నాయకుడే పెద్ద దగులుబాజీ, మీ నాయకుడే పెద్ద అబద్ధాల కోరు. తెలంగాణలో అతిపెద్ద అబద్ధాల కోరుతోటి అబద్ధాల తనంతో అవినీతి చేసినటువంటి అతిపెద్ద పార్టీ ఏదైనా ఉందంటే చరిత్ర మొత్తంలో టీఆర్ఎస్, ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ. ప్రతి ఒక్క నాయకుడు వందల కోట్ల రూపాయలు వెనకేసుకొని ఎక్కడ పడితే అక్కడ స్థిర చరాస్తులను సంపాదించుకొని మీ దాంట్లో మీకు వడకనే మీ మీ కుటుంబాలకు వెళ్ళి బ్లాస్ట్ అయ్యి బయటకు వచ్చి రోజు ఒక విధంగా చెప్తారు. మేము గడిచిన 2021లో కూడా మీరు ఈ చెక్ డ్యామ్లు కడుతున్నప్పుడు అనేక రకాల అవినీతి జరుగుతూ ఉంది. మీ నాయకులు టాప్ టు బాటం కింది నుంచి పెడితే మీ దాకా కూడా ఒకడు కారు కొనివ్వమంటాడు, ఒకడు బిల్డింగ్ కట్టి ఇవ్వమంటాడు, ఒకడు కోటాన కోట్లు ఇవ్వమంటాడు, ఒకటి సాటుకు తెచ్చేయాలంటాడు, ఒకటి నీటికి తెచ్చేయాలంటాడు. ఇవన్నీ మాకు తెలిసి నిజంగా మా చెవులు రంధ్రాలు పడ్డాయి. మీ మీ ఆస్తులు ఎట్లెట్లా సంపాదించారనడానికి ఉదాహరణ, నువ్వు ఇక్కడ కనుక వస్తే మేము పూర్తి డీటెయిల్స్ తోటి వస్తాం, వాటి మాటలు చెప్పాం. మేము కాగితాలు తీసుకొని వస్తాం. ఈ చెక్ డ్యామ్లు ఏవైతే ఉన్నాయో ఈ చెక్ డ్యాములు కట్టక ముందుకే చెక్ డ్యాములు కట్టినట్టు, ఆ చెక్ డ్యాంలో ఈ ఇసుక పేరుకపోయినట్టు, ఈ ఇసుక పేరుకపోవడం వలన నీటి నిల్వ తక్కువ ఉంటుందని చెప్పి ఒక కాజు తీసుకొచ్చి మరి దాని ఇసుక మొత్తం ఇక్కడ నుంచి లేకుండా ఇసుక మాఫియా నడిపించిందే మీ ప్రభుత్వం, మీ నాయకులు. మరి ఎండాకాలంలో మీరు ఒడేటికి వచ్చినట్టయితే ఎండాకాలంలో బ్రిడ్జి కూలిపోయింది. ఎండాకాలంలో వర్షాలు వచ్చి కూలిపోతే వేరే విషయం, ఎండాకాలంలో గాలిగా పడిపోయిందంటే మీ కట్టడాలు మీ నిర్మాణాలు గట్టున్నాయన్నమాట. అదేవిధంగా వర్షాకాలంలో ఒక చిన్న వర్షం పడి మామూలు వరద వస్తేనే టేకుమట్ల బ్రిడ్జి కూలిపోయింది, కాళేశ్వరం గుంగిపోయింది, పలిగిపోయింది. అన్ని విషయాలు ప్రతి ఒక్క విషయం ప్రజలందరికీ తెలుసు. కాకపోతే మాకేం సిగ్గు అనిపిస్తుందంటే మాకు ఏ పదవి లేకపోయినా మేము చిన్న స్థాయిలో ఉన్నా కూడా మీ ఈ చిన్ని చిన్ని ఈ చేష్టలతోటి ఇంత దిగజారి ఎమ్మెల్యే ఉంటాడా? అసలు హుజురాబాద్ నియోజకవర్గం అంటే ఏమనుకుంటారు మీరు? అక్కడ మంచి మంచి నాయకులు ఇచ్చేటువంటి కాన్స్టిట్యున్సీ అది, మహామహా నాయకులు ఇచ్చిండ్రు, మంత్రులు అయినరు అక్కడ. కానీ నీ అంత వెధవ పనులు వెధవ చేష్టలు ఎవరికి లేవు. మరి నువ్వు నేను ఒక బకరాని కింద వాడుకుంటాను టీఆర్ఎస్ పార్టీ, నీకు అది అర్థమవుతుందో తెలియదు, నాకు తెలియదు. ఎందుకంటే నీకు భగవంతుడు ఇంత ఎత్తిచ్చిండు కానీ ఆ ఇంతలో ఇంత మెదడు సరిగ్గా ఈనట్టున్నాడు నీకు. ఆ చిన్న మెదడో పెద్ద మెదడో ఏదో సిటీ స్కాన్ చేయించుకో, నువ్వు జరా ఎంఆర్ఐ చేయించు. మరి చేయిస్తే ఎక్కడో ఒక్కడ లోపం ఉంటుంది, ఆ లోపం వల్లనే నువ్వు ఏది పడుతుంది మాట్లాడతావు, అప్పటికప్పుడే తప్పైందని చెప్తావు. అంటే మీ వాళ్ళు చెప్పేదే ఇదంతా ఇప్పటికిప్పుడే తిట్టడం, మళ్ళీ సారి తీసుకుపోయి మళ్ళీ సారి చెప్పడం, విచిత్రమైన లక్షణాలు ఉంటాయని తెలుసు. కానీ నువ్వు మరీ ఇంత అధ్వానంగా మారి ఆ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోని తీసుకొని నువ్వు సంబంధిత అధికారులను తీసుకొని వస్తావా, నీ గన్మెన్లు ఎంబడి పెట్టుకుని వస్తావా, లేకపోతే నీకేమైనా రక్షణ కావాలంటే మేము ఉంటాం. అది ఇక్కడి నుంచి అక్కడ దాకా అది ఎక్కడ ఉందో నువ్వు చూపెట్టినటువంటి వీడియో ఎక్కడైతే ఉందో దాన్ని మాకు చూపెట్టాలని చెప్పి, అదేవిధంగా అప్పుడున్నటువంటి గుత్తేదారులు కూడా చెక్ డ్యామ్లు కట్టాలంటే ఒక ఇక్కడనే కాదు, ఆప్రాణాన్ని కట్టవలసి వస్తుంది. చెక్ డ్యామ్ గోడ కట్టినప్పుడు దానికి అటు ముందర కానీ వెనక కానీ ఫోర్స్ వచ్చి నెట్టకుండా ఉండడానికి మరి ఆ గుట్టల దగ్గర బ్లాస్ట్ చేసినటువంటి బండలు కానీ, లేకపోతే వ్యవసాయ భూముల దగ్గర కూడా బ్లాస్ట్ చేసిన బండలు కూడా తీసుకొచ్చి ఇక్కడ పోయడం జరుగుతుంది. మీరు ఈ చెక్ డ్యామ్ ముందర కానీ వెనక కానీ పరిశీలించినట్టయితే అటువంటి బండలు ఇక్కడ నుంచి అక్కడి పరిచయం ఉంటాయి. ఆ పరిచినటువంటి పూసనా లేకపోతే ఆ వైరా అది నిన్న మొన్న పెట్టి పేల్చిర్రా ఏంటిది అనేది మనం తేల్చుకుందాం. కొన్ని నిజానిజాలు నువ్వు వీడియో ద్వారా ఇట్లా పెట్టి అట్లా తీసేసి నువ్వు ఏమి ఈ పరిసర ప్రాంతాలను చూపెట్టవా, అది ఎక్కడైనా చూపెట్టవా? ఒకటే వీడియో ఎస్ మీరు ఎమ్మెల్యే గారు రాజీనామా చేయాలి, నీ తాత సొమ్ము ఉన్నది ఈడ, నువ్వు చెప్తే ఈడక్కడ వినడానికి ఉన్నాడు, నువ్వు చెప్తే ఆయన ఒక నాయకుడు అనేవాడు జనం నుంచి పుట్టుకొచ్చిన విజయరమణారావు జనం కోసమే పనిచేయడానికి ఉన్నాడు. మీ లెక్క అవినీతిగా అడ్డగోలుగా సంపాదించుకోవాలి, ఇసుక మీద వస్తాయా, వడ్ల మీద వస్తాయా, గుత్తేదారులను బెదిరించడమా, ఇట్లాంటి ఆలోచన కలిగిన నాయకుడు కాదు మా నాయకుడు. మరి మీరైతే మరీ మరీ అధ్వానంగా ఆఖరికి వస్తే మీ బతుకులేందంటే హోటల్లో తిని ఆ హోటల్ బిల్లు కట్టడానికి కూడా నాకు ఇది పదవి అంటే చెప్పుకున్నంత చిల్లర నీతి మాలిన రాజకీయాలు చేసే మీరు అసలు మీకు విఘ్నత లేదు. మీకు ఆ జనాలు ఓటేసిరంటే హుజురాబాద్ ప్రజలకు నిజంగా కూడా మొక్కాలి వాళ్ళకు. ఎందుకంటే కేవలం నీ బిడ్డను నీ భార్యను నిజంగానే వీడు చచ్చిపోతాడు కావచ్చు అనే ఉద్దేశంతో చి పోనీ గాడిద కొడుకు ఒకసారి గెలితే గెలవని ఏం పోయిందని చెప్పి ఓట్లయితే వేయచ్చు. కానీ ఇంకొకసారి నీ ఊర్లో నువ్వు కూడా వార్డు మెంబర్ చేసినావు గెలవు. ఎందుకంటే నువ్వు పాలన పేరు చెప్పుకుని వచ్చినావు, నువ్వు ఇంకోళ్ళ పేరు వాడుకొని వచ్చినావు, నీ సొంత ఊర్లో కూడా నీ వీణవంకలు కూడా నేనే పలానని చెప్పుకుని వచ్చినాను. అంటే నీ పదవి కోసం ఎంతకైనా దిగజారి నేను పలాను పుట్టకున్నా పలాని పుట్టినని కూడా చెప్పి వచ్చిన బాపతి కానివి నువ్వు ఎక్కడో వీడియో వేసి చూపెడితే ఇక్కడ మేము బకరాలో ఉన్నావు అనుకుంటున్నావా? టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నిన్ను ఒక బకరా కింద పెట్టుకొని ఆ మాజీ మంత్రులు ఇంకెవరో సంబంధం లేని అధికారులు మాజీ అధికారులు అది దీనికి చెప్తే అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇది గొప్పగా చూపెడితే ఇక్కడ రైతులు క్షమిస్తారు అనుకుంటున్నావా? ఇక్కడ ప్రజల సొమ్మును దోసుకొని రైతులకు అన్యాయం చేస్తున్నారు మీ అటువంటి వాళ్ళు. ఇసుక మాఫియా నడిపిందే మీరు కదా. ఇసుక మాఫియా కోసం ఆ రోజు మేము మా పవిత్రమైన మల్లన్న దేవుని కాడ ప్రమాణ స్వీకారం చేస్తామంటే ప్రభుత్వం మీద ఉండి పోలీసులను మీరు అడ్డం పెట్టుకొని పోలీసులను మా మాజీ ఎమ్మెల్యే గారు కూడా అడ్డం పెడితే పటాపంచలు చేసుకుని వచ్చి ఆయన గుడి దాకా వచ్చి ప్రమాణం చేసిండు. మీకు అది చేతగాలే అని అనడానికి కూడా లేదు. ఎందుకంటే దాంట్లో మీకు ప్రతి దాంట్లో ప్రతి ఒక్కరికి వాటా ఉన్నది కనుక అక్కడికి వస్తే పవిత్రమైన స్థలం, పవిత్రమైన దేవస్థానం కాబట్టి అక్కడికి వచ్చి మేము తినే తినుకుంటా ఆడ ప్రమాణం చేస్తే మాకు మా పిల్లలకు తాకుతారనుకున్నారు. కానీ అట్లా ప్రమాణం చేసినా చేయకపోయినా ఈ అవినీతిలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి తప్పకుండా ఇక్కడ ఉన్న రైతుల యొక్క ప్రజల యొక్క పాపం మీకు తప్పకుండా పోతుంది. వాళ్ళ ఉసురు కొట్టి తప్పకుండా మీరు సర్వనాశనం అవుతారని చెప్పి తెలియజేస్తూ మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పటికైనా ఒక డేట్ చెప్పండి. ఆ డేట్ ప్రకారం మేము ఇక్కడికి వస్తాం. నువ్వు నిరూపించాలి. అది బ్లాస్ట్ చేసి మరి తెగ మరి కూలగొట్టిందని చెప్పి నువ్వు నిరూపించడమా, లేక మేము చూపెడతాం దాని కింద ఎంత ఇసుక తోడిండ్రు, వాళ్ళు ఏ రాడు పెట్టకుండా ఏ జాయింట్కి ఏది లేకుండా మరి ఇక్కడ ఎట్లా కట్టిరు, దాని నిర్మాణ లోపం ఎట్లుంది, అప్పుడున్న డిజైన్ లోపమా, లేకపోతే మరి అక్కడున్న కాంట్రాక్టర్ని మీరు వేధించడమా, దాన్ని మేము చాలా ఆధారాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ Padi Koushik Reddy గారు ఇంకొకసారి ఇట్లాంటి సిగ్గుమాలినటువంటి అబద్ధపు నిజాన్ని అబద్ధం చేయడం కోసం ఏదో ఏడో వీడియోలు పెడతా అంటే చెప్తే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు. ఇక్కడ కాదు, అవసరం అంటే నీ జమ్మికుంట హుజురాబాద్ చౌరస్తలకు వచ్చి మరి నీ ఫ్లెక్సీ తీసి మరి దానికి తగిన గుణంగా మరి రకరకాల దండలేసి గాడిదల మీద బర్రెల మీద దున్నపోతుల మీద ఊరేగింపు చేసే కార్యక్రమాన్ని తీసుకుంటాం. చాలా జాగ్రత్త, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ అని తెలియజేస్తూ ఇంకొకసారి చౌకబారు రాజకీయాలు చేసినట్టయితే పెద్దపల్లి గడ్డ మీద నడవది. అదేవిధంగా హుజురాబాద్లో అక్కడ కూడా మా క్యాడర్ ఉంది. హుజురాబాద్లో కూడా నిన్ను లేకుండా తరిమి కొట్టేదా కూడా విజయన్న కానీ విజయన్న నాయకత్వంలో పనిచేసి మేము అందరం కూడా కలిసి కట్టుగా పనిచేసి ఇంకొకసారి నువ్వు ప్రజాస్వామ్యంలో ఏ ఒక్క చిన్న పదవి కూడా రాకుండా నేను అడ్డుకుంటామని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.